ఆడవాళ్ళ బోన్ స్ట్రెంత్కి ఎంతగానో కాల్షియం ఇచ్చే హెల్దీ అండ్ టేస్టీ రాగి తోప చేసేసుకుందాం టేస్టీగా రండి. ఫస్ట్ అయితే ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొంచెం వేడి అయిన తర్వాత ఒక కప్ రాగి పిండి తీసుకొని మంచిగా వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకొని ఇలాగ కలర్ వస్తుంది. అందులో ఒక కప్పు are half cup, అది మన ఇష్టము, are avoid అయినా చేయొచ్చు. కొబ్బరిని, పచ్చి కొబ్బరిని అలాగా తురుముకొని వేయించుకొని, అలాగే మనం ఏ కప్తో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే కప్తో బెల్లం తీసుకొని ఇంకో బౌల్లో మంచిగా ఇలాగ కరగపెట్టుకోవాలి. దాన్ని ఇందులో కొబ్బరి వేసుకొని వేయించుకున్నాం కదా, అందులో ఈ బెల్లంని వేసుకొని కొద్ది కొద్దిగా ఉండలు రాకుండా కలుపుకొని కొంచెం కొంచెమే కలుపుకోవాలి. ఎక్కువ ఒక్కసారిగా వేసేస్తే ఉండలు వచ్చే అవకాశం ఉంది. సో ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. ఒక్కొక్క కప్పు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకొని ఇలాగా ప్యాన్ మీద మూత పెట్టేసుకొని కొంచెం సేపు సిమ్లోనే ఉడకనించాలి. బాగా ఉడికిన తర్వాత మనకి తెలుస్తుంది, లైక్ ఇది ప్యాన్కి అంటుకోకుండా తెలుస్తుంది. అలాంటప్పుడు మనం దీన్ని ఆఫ్ చేసేసుకుంటే మంచి healthy and tasty recipe ready అయిపోతుంది. మీకు కావాలనుకుంటే కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టము. డ్రై ఫ్రూట్స్ని కొద్దిగా నెయ్యిలో వేయించుకొని వేసుకుంటే ఇంకా హెల్తీగా ఉంటుంది. ఆ తర్వాత దీన్ని అరటి ఆకు తీసుకొని అందులో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలాగా పెట్టేసుకుంటే తినేయచ్చు. ఇది చాలా బాగుంటుంది. వేడిగా అయితే సూపర్ ఉంటుంది, చల్లగా అయినా ఇది ఓన్లీ ఆడవాళ్ళే కాదండి, మగవాళ్ళు కూడా మంచిగా తినచ్చు. బోన్.